ఈ జబ్బుగాన ఉన్నప్పుడు చాలా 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 సమస్యలు వచ్చి కూర్చుంటాయండి. దీన్ని ఏమిటంటే histrionic personality డిజార్డర్ అని, అటెన్షన్ సీకింగ్ డిజార్డర్ అని చెప్పేసి మనం పిలుచుకుంటూ ఉంటాం. ఈ అటెన్షన్ సీకింగ్ డిజార్డర్ కానీ ఆర్ హిస్ట్రియానిక్ డిజార్డర్ కానీ ఉన్నప్పుడు వాళ్ళు అందరి అటెన్షన్ తన మీదే కావాలని కోరుకుంటారండి. ఆ అటెన్షన్ దొరకనప్పుడు వాళ్ళ బిహేవియర్లో కొంచెం డ్రమటైజేషన్ వస్తుంది. అప్పుడే ప్రేమగా ఉంటారు, అప్పుడే అరుస్తారు, అప్పుడే తల కొట్టుకుంటారు, అప్పుడే ఇలా కోసుకుంటారు. మసోసిజం కావచ్చు are sadism కావచ్చు, బోత్. మేము ఎప్పుడే అమ్మాయిలు అందం చూసి మొఖాలు చూసి పెళ్ళిళ్ళు ఏం చేసేసుకోకండి, జోక్గా చెప్తుంటాం. అటు నడిపించి ఇటు నడిపించి పూర్వకాలు అలా అంటే డొమెస్టిక్ వైలెన్స్ కేసులో పెట్టేస్తారు, మనోభావాలు దెబ్బతిన్నాయని. ఒకసారిగానే ఇలాగ ఓపెన్ చేసి చేతులు చూస్తే ఎక్కడికైనా ఘాట్లు ఉంటాయండి చాలామందికి. చాలా ఈజియెస్ట్ వే ఇక్కడ కోసుకుంటారు. చచ్చిపోవడానికి అక్కడ కోసుకోవడం కాదండి, ఈ కోసుకున్నది ఎదరోళ్ళకి కనిపించడం కోసం అక్కడ కోసుకుంటారు. డ్రమటైజేషన్, ఎగ్జిబిట్ చేస్తారనమాట. చాలా అందంగా తయారవుతారు, చాలా దిగులుగాను మారిపోతారు. తన అనుకున్న మాట చెల్లుబాటు కాకపోతే ఎంతకన్నా తెగిస్తారు. నోట్లోంచి మాటలు బుల్లెట్లాగా వస్తాయి. ఇష్టానికి HPD అంటారు దీన్ని. బుల్లెట్లాగా వస్తాయండి. తన మొగుడు తనకే సొంతం అనుకుంటారు. పొరపాటున ఆ మొగుడు వాళ్ళ అమ్మతోటి మాట్లాడినా వాళ్ళ చెల్లితోటి మాట్లాడినా మీరు తట్టుకోలేరండి. ఈవెన్ వాళ్ళ మదర్ వచ్చి, ఈ అమ్మాయి యొక్క మదర్ వచ్చి అల్లుడితోటి మాట్లాడినా సరే తట్టుకోలేరండి. విపరీతమైన సెల్ఫ్ సెంటర్డ్గా ఉంటారు. తను ఎవరైతే ప్రేమిస్తున్నారో వాళ్ళు తన చేతుల్లోనే ఉండాలి, తన గుప్పుటలో ఉండాలి. దానికోసం ఎంత ప్రేమిస్తారో అంత ద్వేషిస్తారు, అరుస్తారు, కేకలు పెట్టుకుంటారు, దబ్బా దబ్బా తల కొట్టుకుంటారు, డోర్ క్లోజ్ చేసేస్తారు, అందంగా తయారవుతారు, ట్యాప్ రాసిలాగా కూడా తయారవుతారు. చాలా అందంగా ఆటోమేటిక్గా మారిపోయి అందరూ నన్నే చూడాలన్నట్టుగా ఉంటారు. ఒకసారి మూడు పాడైపోతే నాకు ఎవ్వరు లేరు, అందరూ మోసం, everybody cheating me, everybody dissing me, నరకం అనుభవిస్తున్నానని చెప్పేసి ఎదురోళ్ళకి నరకం చూపిస్తుంటారు. సాధారణంగా వీళ్ళు అందరికీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కావాలనుకుంటారు. దానికోసం మాట్లాడే తీరు కావచ్చు, వేసుకునే భాష కావచ్చు, బట్టలు కావచ్చు, వేసుకో మాట్లాడే భాష కావచ్చు, డిఫరెంట్ మేనరిజమ్స్ కావచ్చు, ఆకట్టుకోవాలని చూస్తారు. ఆకట్టుకోకపోతే ఏదో ఒక డిఫరెంట్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి అందరూ తన వైపు తిట్టుకుంటారు.
చాలా కోపిష్టులు, చాలా విపరీతమైన ప్రేమ, విపరీతమైన ద్వేషం ఉంటుంది. విపరీతమైన ఏడుస్తారు, ఏడిపించుకు తింటారు, అలుగుతారు, నీరసం అంటారు, నిస్సత్వం అంటారు, ఏడుస్తారు, నవ్వుతారు. ఎందుకు నవ్వుతారు, ఎందుకు ఏడుస్తారు, వాళ్ళ ఎమోషన్స్ అనేవి ఎప్పటికప్పుడు సెల్ఫ్ సెంటర్డ్గా ఉంటాయి. అందరూ తన మీదే ఉంచాలి. దీంట్లోనే అటెన్షన్ సీకింగ్ డిజార్డర్ ఉంటుంది. అటెన్షన్ సీకింగ్ డిజార్డర్ అంటే అందరూ అటెన్షన్ తన మీద కొ- కోసం. పిల్లలు ఉన్నారనుకోండి, కడుపు నొప్పి బాబోయ్ అనొచ్చు, తలనొప్పి బాబు అనొచ్చు. ఎగ్జామ్స్ అంటే భయం అనుకోండి, ఎగ్జామ్స్ భయం అంటే ఒప్పుకోరు కదా, బాబోయ్ కడుపు నొప్పి అంటారు. అంచేత ఎగ్జామ్స్ మీద దృష్టి పోయి కడుపు నొప్పి మీదకి వెళ్తుంది. అటెన్షన్ సీకింగ్ అంటే తను ఎదవేషాలు వేస్తున్నాడు అనే విషయం అందరూ గుర్తించాలి. అమ్మ వంట పనిలో ఉంది, నాన్న ఏదో పనిలో ఉన్నాడు, ఇద్దరు పట్టించుకోవడం లేదు. సడన్గా ఏ గ్లాసో కింద పడేశారు అనుకోండి, ఇద్దరు అటెన్షను అబ్బాయి మీదకి వస్తుంది. అటెన్షన్ సీకింగ్ అంటది. హిస్టరికల్ పర్సనాలిటీలో అటువంటి అటెన్షన్ సీకింగ్తో పాటు డిస్రప్టివ్ బిహేవియర్ ఉంటుంది. అలజడిగా ఉంటారు, ఆందోళనగా ఉంటారు, అరుస్తారు, అరాచకంగా బిహేవ్ చేస్తారు, ఇంట్లో కుటుంబ వాతావరణాన్ని ఇబ్బంది పెడతారు. మొగుడిని ఎంత ప్రేమిస్తారో అంత తిడతారు, ఎంత ద్వేషిస్తారో అంత తనే నన్ను కోరుకోవాలి అనుకుంటాడు. హయ్యెస్ట్ పొసెసివ్నెస్ ఉంటుంది. తన మొగుడు తనకే సొంతమైన భావం ఉంటుంది. వీళ్ళతో ఏగడం అంటే అంత ఈజీ కాదండి. ఎందుకంటే నేను చచ్చిపోతానని బెదిరించవచ్చు, కోసుకోవచ్చు, సూసైడ్ అటెంప్ట్ చేస్తానచ్చు, హ్యాపీకి తాగేస్తానని బెదిరించవచ్చు. అమెరికాలో ఒక మొగుడు పిల్లలు ఇలాగే నేను తాగేస్తానని చెప్పేసి వాడు హ్యాపీకి తాగేశాడు, ఇంకొకడేమో నేను తాగేస్తానని చెప్పేసి ఇంకొకటి తాగేశాడు. ఇద్దరు దెబ్బలాడుకున్నారు. ఆ రకంగా ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అమెరికాలో హాస్పిటల్లో ఉండవలసి వచ్చిందన్నమాట. హిస్టరికల్ పర్సనాలిటీ ఉన్నప్పుడు మాట మాటికి బెదిరింపులు, థ్రెటన్స్ ఉంటాయి. వీళ్ళే మాట మాటికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా ఫోర్ ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు, డొమెస్టిక్ వైలెన్స్ కేసులు, అలిగి ఇంటికి వెళ్ళిపోవడాలు, అలిగి బెదిరించడాలు, నా సంగతి తెలుసా నీకు అని చెప్పేసి వాళ్ళు ఉంటుంది. మూడు పిల్లలు దెబ్బలాటలు అనేది మంచోళ్ళు చెడ్డోళ్ళు అయితే వచ్చాయని అనుకోకండి. మానసికంగా సమస్యలు ఉండడం వల్ల ఎక్కువ వస్తాయి మూడు పిల్లల దెబ్బలు. పరిస్థితులకు అనుగుణంగా అడ్జస్ట్ కాపాడడం వల్ల వస్తాయి. అలాగే psychology ని అర్థం చేసుకోకపోవడం వల్ల వస్తాయి. అంచేతే నేను ఎన్ని మీకు ప్రోగ్రామ్స్ ఇస్తుంటా. ఈ పరిస్థితులు అర్థం చేసుకొని కుటుంబాల్లో ఒకటి పరిస్థితులు అర్థం చేసుకుంటే కొన్ని సమస్యలు తగ్గుతాయి, కొన్ని counseling ద్వారా psychotherapy ద్వారా తగ్గుతాయి, కొన్ని మెడిసిన్స్ వాడడం ద్వారా తగ్గుతాయి, కొన్ని అందరు సభ్యులు కలిపి అవగాహన పొందడం ద్వారా తగ్గుతాయి. కాబట్టి HPD అంటే హిస్టీరికల్ పర్సనాలిటీ డిజార్డర్ ఉంటే అలగడం, కోప్పడడం, భయపడడం, ఆందోళన పడడం, థ్రెటన్ చేయడం, భయపెట్టడం, చచ్చిపోతానంటడం, చంపేస్తానంటడం, నా సంగతి తెలుసా అనడం, రకరకాల డ్రమటైజ్ వచ్చేది. చంద్రముఖులు చూసేస్తారనమాట. అలా అపరిచితుడు, సుపరిచితుడు, నాగవల్లి అందరూ వీళ్ళు నేను ఇన్ని ఇన్ని మొఖాలు డబ్బు. ఎప్పుడైనా సరే హిస్టరికల్ పర్సనాలిటీ వాళ్ళు అరిచేటప్పుడు కేకలు పెడతారు, నవ్వేటప్పుడు ప్రేమగా చూసేటప్పుడు సార్ వీడియో తీయండి, మళ్ళీ వీడియో తీస్తే మళ్ళీ కేసు పెడతారు, నా మనోభావాలు దెబ్బతిన్నాయి, నన్ను వీడియో తీస్తావా, నా సంగతి తెలుసు అంటారు. వీళ్ళు అలాగే ఉంటాయి మాటలు, బుల్లెట్లలో వస్తాయి మాటలు. వాళ్ళకి ఇంత నవరస కౌశల్యం ఎలా వచ్చిందో అని ఆశ్చర్యపోతారు. ఆ వీడియోని కానీ మీరు తీసి రెండోసారి మూడోసారి చూస్తేనే కమలాసన్ కంటే బాగా మొక్కల రంగులు, రుచులు, చక్కదనాలు మార్చగల శక్తి ఈ హిస్టరికల్ పర్సనాలిటీ డిజార్డర్కి ఉంటుందన్నమాట. ఎప్పుడు ఎంత రౌద్రంగా ఉంటారో అంత ప్రేమగా కరిగిపోతుంటారు. ఏంటి ఇప్పటివరకు ఈ పిల్లన ఇంత అరిచింది అనుకుంటారు. ఆ మనాడు ఏమీ తెలియనట్టుగా మళ్ళీ తిరిగి ఏమండి ఏమండి సినిమాకి వెళ్దామండి పుష్ప టూకి అనొచ్చు. ఆ మన్నాడు పుష్ప టూకి కూడా తీసుకెళ్ళరా మీరు, పెళ్లి చేసుకుని ఇంటికి లాభం నాకు, మా అమ్మ ఎప్పుడో చెప్పింది అనొచ్చు. చెప్పలేమండి అది. ఏడుస్తారు, ఏడిపిస్తారు, డోర్ ధనాలు వేసేస్తారు, ప్లేట్ విసిరేసేస్తారు, తల కొట్టుకుంటారు. అది మోస్ట్లీ లేడీస్కి వస్తుంది, జెంట్ కూడా రాకూడదని కాదని రేరుగా వస్తుంది. కానీ ఫిమేల్స్కి ఈ ప్రాబ్లమ్ ఎక్కువ వస్తుంటుంది. కాబట్టి ఇటువంటి వ్యక్తిత్వ లోపాలు, వ్యక్తిత్వ సమస్యలు, వ్యక్తిత్వ రుగ్మతలు ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేసే కొలది జీవితాంతం నిన్ను వీడను నీడను నేనే అచ్చుకుక్కలాగి సమస్యల్ని బాధపడుతూ ఉండవలసిందే. ఇటువంటి సమస్యలు తట్టుకుని నిలబడగలరు అంటే ఆ భర్త మహానుభావుడు అయి ఉండాడు, శ్రీరామచంద్రమూర్తి అయి ఉండాలన్నమాట. ఒక అటువంటి శ్రీరామచంద్రమూర్తులు ఉండాలని కోరుకుంటూ పిల్లల్ని కూడా దాని నుంచి బయట తీసుకొస్తే మీరు ఇంకా సంతోషంగా, సుఖంగా, హ్యాపీగా, ఆనందంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా పిల్లలు పాడైపోతారండి ఇటువంటి వాతావరణం మధ్య పెరిగిన వాతావరణం. ఎప్పుడు సూసైడ్ కట్టని చెప్తారు, ఎప్పుడు పోలీస్ కంప్లైంట్ పెడతారు, ఎప్పుడు సామాన్లు బద్దలు కొడతారు వాళ్ళకే తెలియదు. పిల్లలు కూడా అవే వస్తాయి. కాబట్టి మీరందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. All is well. నమస్తే, మీ డాక్టర్ కాంతి గారు.